అందరి మీడియా మిత్రులకి నమస్కారం నామినేషన్ ఏనికి నేను వచ్చినాను ఒక ముహూర్తం ఉంటుంది ఒక మంచి సమయం ఉంటుంది ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను ఫామ్ కూడా తీసుకున్నాను ఈ ఫామ్ టెన్ మెంబర్స్ కౌన్సిలింగ్ మెంబర్ సైన్ కావాలి సంతకం కావాలి ఆల్రెడీ చాలామంది మాకు ఆశీర్వాదం ఇచ్చే అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్ట్లో ఉంటావా సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసిన ముగ్గురు మా ఎంబడు వచ్చినారు ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి ఎట్లా చేయాలి అని ఆల్రెడీ ఆల్ డిసైడ్ చేసుకొని పైన కూస్తున్నారు కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంగా ఒక లెటర్ నిన్న ఇచ్చిన కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన రిజైన్ లెటర్ పార్టీకి ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాడు దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడి వరకు అంటే మా మీడియా మిత్రులు కొంతమందికి తెలుసు ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది తెలంగాణలో వస్తుంది అనుకుంటాం కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిక్స్ చేసిన తర్వాత ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం జై శ్రీరామ్ రాష్ట్రైతే రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటించలే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించు ధోని కోరు ఆయన ప్రకటించరు ఈయన ప్రక ఈయన చెప్తే వచ్చిందంటే కాదు రాష్ట్ర అధ్యక్షుని అధిష్టానము అందరికీ నామినేషన్ వేస్తారు నామినేషన్ ఎవరిని అధ్యక్షుడు ఉన్నాలో అధిష్టానం చేస్తుంది అందరు అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది అధిష్టానం తీసుకుంటున్నాక అందరు కట్టుబడి ఉంటాం భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య బద్దమైన పార్టీ ఒకటే నామినేషన్ వేయాలి రెండే నామినేషన్ చెప్పారు నామినేషన్ నామినేషన్ ఉన్నాయి ఎవరన్నా వేసుకోవచ్చు అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటా కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంటుంది ఎవరికి ఇచ్చారు ఎవరు అధ్యక్షులు సాయంత్రం ప్రకటిస్తారు సాయంత్రం చెప్తారు నామినేషన్ ఎవరు నామినేషన్ నామినేషన్స్ నామినేషన్ అధిష్టానం ఆలోచించి అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తారు దాని తర్వాత రేపు సమావేశం పెడతారని చెప్పి ఇప్పుడు అన్ని ఫాల్త్ మాటలు అంటారు వాటిని ఎవరు సోషల్ మీడియా పెడుతున్న నేను కూడా చూసిన అధ్యక్షుని కోసము అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు అడగడంలో ఎలాంటి తప్పు లేదు వాళ్ళకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు దాన్ని ఎవ్వరు తప్పు కొట్టరు ఎవరి వాళ్ళకి ఆలోచన రా రా రావాలని కోరుకోవడం తప్పేం లేదు కానీ చివరకు చివరికి ఏమైతుంది చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది దేని ద్వారా పార్టీకి లబ్ధి అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మిగతాలు డమ్మి మీతో ఏం కాదు కావాలి ఎవరితో ఏ పని అవుతుంది ఎవరికి ఏ బాధ తప్ప పన్ను అధిష్టానం నిర్ణయిస్తుంది ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా సాడే నాకు ఈ మధ్య కొత్తగా సాడే అది ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు లేక వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారుల పార్టీ ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే కట్టర్ కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి అధిష్టానం అన్ని చూస్తున్నది ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వివరిస్తారు ఎవరైనా ఇవ్వడం పెట్లే సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర వాళ్ళకున్న మీడియా సాధనాల ద్వారా కానీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్గా విరుస్తుంది బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఉంటేనే పార్టీ బండి సంజయ్ లేకుంటే పార్టీ లేదంటే మూర్ఖత్వం అవుతుంది ఎవరు లేకుండా పార్టీ నడుస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్లో రాబోయే రోజుల్లో అధికారం రాబోతున్నది కట్టర్ కార్యకర్తలు అందరూ కూడా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు వీళ్ళు డమ్మి వాళ్ళు డమ్మి వీళ్ళు డమ్మి అని చెప్తే ఎవడో పెట్టినంత మాత్రాన ఇవన్నీ చూస్తుండేను ఎవరు బీఆర్ఎస్ తోడు పెట్టారు బీసీ అంటే మనకి బీఆర్ఎస్ పార్టీ అన్ని చంద్రశేఖరరావు దిగి బీసీకి మన చెప్పరు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోషల్ పెడుతున్నారు కదా చుట్టాటి పెట్టిస్తున్నారు కదా బీజేపీ భద్రం చేయడానికి మీ పార్టీలో ఎంతమంది బీసీ మంత్రి బలకి ఇచ్చారు బీసీలు లేకుండా ఇచ్చారు మీరు దళితులు ముఖ్యమంత్రి అయ్యేస్తాను మీ అయ్యా సిగ్గు లేకుండా ముక్కు నరుకుంటా మూతి నరుకుంటా తల నరుకుంటా ఇది నరుకుంటా కింద మీద అన్నాడు ఏమైంది మరి దళితుడు ముఖ్యమంత్రి ఎందుకు చెప్పరాదు మీ పార్టీ అధ్యక్షుడు బీసీ ఎదిగిస్తలేరు మీ అయ్యా చెప్పాను మేము బాధ్యతతో చెప్పినాం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నాం మీ పార్టీని ప్రకటించుకోండి మరి అరే అధికారిక పదవులు వేరు పార్టీ వేరు పార్టీని శ్రెంతం చేయడానికి పార్టీ క్యాడర్ లోపల మంచి ఆలోచన కల్పించడానికి పార్టీ లోపల అనేక ఆలోచనలు సమీకరించి ఉంటారు బీసీకి ఇయ్యాలి బీసీ అంటే నేను బీసీ నాకు ఇవ్వలేదా లక్ష్మణ్ గారు బీసీ లక్ష్మణ్ గారికి ఇవ్వలేదా చలపతిరావు గారు బీసీ వారికి వెయ్యలేదా దత్తాత్రేయ గారి బీసీ దత్తాత్రేయ గారి అధ్యక్షులు లేరా బంగారు లక్ష్మణ్ గారు ఎస్సీ వారు లేరా మరి ఏడవైనాయి మరి బీఆర్ఎస్లో ఒక్క ఒక్కరి బీసీ అధ్యక్షులు చేసిరా వారు చేస్తారా బీసీ ముఖ్యమంత్రి చేస్తారని ప్రకటిస్తారా మీరు దళిద ముఖ్యమంత్రి చేస్తానే మోసం చేసిపోయా పది సంవత్సరాలు మొత్తం దోసుకొని అలా పైసలు పుట్టు పైసలు సంపాదించారు కాబట్టి ఇవన్నీ కూడా తప్పు దయచేసి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు మాట్లాడినా కూడా దయచేసి సహకరించండి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణతో పనిచేసేటువంటి పార్టీ అటువంటి పార్టీలో ఇలాంటివి రావడం మంచి పద్ధతి కాదు మంచి పరిణామాలు కావు కూడా అధిష్టానం చాలా సీరియస్గా దృష్టి సారించింది ఎవరైనా వాడు ఎవరైనా కూడా నేను మాట్లాడినా మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా అది తప్పు అటు ఎవరు మాట్లాడి ఇప్పటివరకు మాట్లాడదని మాత్రమే కోరుకుంటున్నాను ధన్యవాదాలు ధన్యవాద ధన్యవాదాలు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్